ఇంటర్ తర్వాత ఏ కోర్స్ చేయాలన్నా ఒకే ఒక care of address Uttaranchal university.
Breaking news చూస్తున్నాం. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందని చెప్పాలి. తెలంగాణ హైకోర్టులో జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుకు సంబంధించి విచారణ జరిగింది. సో ఈ విచారణలో హైకోర్టు కొన్ని కీలకమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. సిబిఐకి రోజువారీ విచారణ ప్రారంభించండి అని చెప్పి సిబిఐకి ఆదేశాలు ఇచ్చింది. గతంలో మనం చూసాం, ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా హాజరు నుంచి మినహాయింపు కోరారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అయితే సిబిఐ ఈ అక్రమాస్తుల కేసుకు సంబంధించి చాలా నత్తనడుకున సాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అసలు ఏంటి అక్రమస్తుల కేసుకు సంబంధించి విచారణ పూర్తి స్థాయిలో చేస్తారా లేదా అని చెప్పి ప్రైవేట్ పార్టీస్ కూడా కోర్టులో పిటిషన్ దాఖలు చేసిన పరిస్థితి ఉంది. సో హరిరామ జోగయ్య గారు మాజీ ఎంపీ, ఆయన కూడా తెలంగాణ హైకోర్టుని ఆశ్రయించారు. ఈ కేసును ఏదో ఒకటి తేల్చాలని చెప్పి ఆయన కోరిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ గతంలో కూడా మనం చూసాం, సుప్రీంకోర్టు కూడా చాలా క్లియర్ గా డైరెక్షన్స్ ఇచ్చింది. ప్రజాప్రతినిధుల మీద ఇలాంటి నేరపూరితమైనటువంటి అభియోగాలుంటే, అక్రమస్తుల అవినీతికి సంబంధించిన అభియోగాలుంటే వాటిని తక్షణం తేల్చండి అని చెప్పి కింది కోర్టులకు ఆదేశాలు ఇచ్చిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో ఇవాళ విచారణలో కూడా తెలంగాణ హైకోర్టు సిబిఐకి ఆదేశాలు ఇచ్చింది. రోజువారీ విచారణ ప్రారంభించండి అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడు సిబిఐ ఏం చేయబోతుంది, సిబిఐ ఏం తేల్చబోతుంది, ఇక రోజువారీ విచారణ హాజరు కాక తప్పని పరిస్థితి జగన్మోహన్ రెడ్డి విషయంలో ఉండబోతుందా? దీని గురించి కొంత మనం అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. జగన్మోహన్ రెడ్డి గారి భవిష్యత్తు ఇక మీదట ఈ కేసులకు సంబంధించి ఏ విధంగా ఉండబోతుందో కొంత మనం మాట్లాడదాం. పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తిక్ మనకి న్యూస్ రూమ్ నుంచి లైవ్ లో జాయిన్ అయ్యారు. కార్తిక్, తెలంగాణ హైకోర్టు కీలక ఆదేశాలు ఇచ్చింది. సిబిఐ జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుకు సంబంధించి రోజువారీ విచారణ చేయండి అని చెప్పింది. ఎలా ఉండబోతుంది?
అంటే మీకు వారం క్రితం మనం చేసిన లైవ్ను ఒకసారి గుర్తు చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి విషయంలో రోజువారీ విచారణ స్టార్ట్ కాబోతుంది, సిబిఐ ఈడీ కేసుకు సంబంధించిన విచారణ అని చెప్పేసి మనం వారం క్రితమే చెప్పాం. వాస్తవానికి వివిధ కారణాలు ఇచ్చి అది స్టార్ట్ కాలేదు. కానీ ఇవాళ హైకోర్టు ఆదేశాలతోటి హరిరామ జోగయ్య వేసిన పిటిషన్ సంబంధించి హైకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు ఇక రోజువారీ విచారణ స్టార్ట్ కాక తప్పదు. ఈ కేసు నాంపల్లి సిబిఐ కోర్టులో ఉంది. నాంపల్లి సిబిఐ కోర్టులో 11 ఈడీ కేసు, సిబిఐ కేసు సంబంధించి 9 ఈడీ కేసు సంబంధించినటువంటి కేసులు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి మీద మోపబడి ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వాటి విచారణ రోజువారీ స్టార్ట్ కాబోతుంది. ఇక నెక్స్ట్ ఏం జరగబోతుంది అంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఈ విచారణకు హాజరు కావాలి.
అవును,
రెగ్యులర్గా విచారణ జరిగినప్పుడు ఇంతకుముందు ఏంటంటే వారాంతపు విచారణ ఉండేది. తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా రాజ్యాంగబద్ధ హోదాలో ఉన్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గతంలో అది ఇదే హైకోర్టులో ఏదైతే హరిరామ జోగయ్య పిటిషన్ వేసి ఎలా ఆదేశాలు పొందాడో ఇదే హైకోర్టులో జగన్మోహన్ రెడ్డి ఒక పిటిషన్ దాఖలు చేసుకున్నాడు. నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను కాబట్టి చాలా సెక్యూరిటీస్ ఇబ్బందులు ఉంటాయి కాబట్టి నేను రాష్ట్ర పనుల్లో బిజీగా ఉంటాను కాబట్టి రాజ్యాంగబద్ధ హోదాలో ఉన్నాను కాబట్టి నన్ను వ్యక్తిగత మినహాయింపు ఇవ్వండి అని కోరాడు. ఆ రోజు హైకోర్టు ఇచ్చింది. కానీ ఇవాళ ముఖ్యమంత్రి పొజిషన్ లేడు, ఈవెన్ అపోజిషన్ లీడర్ పొజిషన్లో కూడా లేడు. కేవలం 11 మంది ఎమ్మెల్యేలతో గెలిచిన వైసీపీ పార్టీలో ఒక ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కాబట్టి సహజంగా గతంలో ఉన్న వ్యక్తిగత ఆధారం నుంచి మినహాయింపుని మినహాయించాలని చెప్పేసి, అతను ఖచ్చితంగా హాజరయ్యేలా ఆదేశించాలని చెప్పేసి ఖచ్చితంగా సిబిఐ మరొకసారి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసే అవకాశం మనకు కనపడుతూ ఉంది. ఇప్పటికే ఈ పిటిషన్ దాఖలు చేసింది అని మనం అనుకున్నాం, కానీ ఏదో కారణాలు సిబిఐ లేట్ చేస్తూ ఉంది. ఈ సిబిఐ లేట్ను కూడా మనం క్వశ్చన్ చేస్తూ ఉన్నాం, ఎందుకు సిబిఐ ఈడీలు లేట్ చేస్తూ ఉన్నాయి?
సో కార్తీక్, అంటే ఇప్పుడు ప్రతి శుక్రవారం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హాజరు కాక తప్పదా సిబిఐ కనుక రోజువారీ విచారణ ప్రారంభిస్తే?
శుక్రవారం ఏంటి రోజువారీ విచారణ అంటే రోజు హాజరు కావాలి. సరే, రోజు కాకపోయినా
ఎస్, ప్రతిరోజు. ఎస్,
కనీసం విచారణ దాదాపు 5 వర్కింగ్ డేస్ ఉంటాయి కోర్టులకి, సోమవారం నుంచి శుక్రవారం వరకు 5 రోజులు కనీసం 2 నుంచి 3 సార్లు అయినా జగన్మోహన్ రెడ్డి హాజరు కావాల్సిన పరిస్థితి వస్తుంది.
అవును
సో కనీసం 2 సార్లు అయినా హాజరు కావాల్సిన పరిస్థితి వస్తుంది. సో విరివిగా జగన్మోహన్ రెడ్డి కోర్టు ముందుకు హాజరు కావాలి. అది ఎన్ని రోజులు ఎన్నిసార్లు అని పక్కన పెడితే విరివిగా హాజరు కావాల్సిన పరిస్థితి వస్తుంది. మనకి జగన్మోహన్ రెడ్డికి ఇప్పటికే తన కేసుల విషయంలో కంక్లూజన్ వచ్చింది, తనకు కూడా ఒక అభిప్రాయం వచ్చిన తర్వాత పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చూడటానికి నెల్లూరు జైలుకి వెళ్తున్నాడు అనేది ఒక సోషల్ మీడియా నడుస్తున్న ప్రచారం. సోషల్ మీడియా నడుస్తున్న ప్రచారం మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను.
అవును.
వాస్తవంగా నెల్లూరు జైలుకి జగన్మోహన్ రెడ్డి ఎందుకు పోతున్నాడంటే పిన్నెల్లిని ఓదార్పు చేయడానికి కాదు. అక్కడ 2012లో జగన్మోహన్ రెడ్డి జైలు జీవితాన్ని గడిపాడు. అప్పటికి ఇప్పటికి చాలా మార్పులు వచ్చాయి, 12 సంవత్సరాలు తేడా వచ్చింది. ఇప్పుడు జైలు ఎలా ఉన్నాయి, తను వస్తే కింద పండుకోవాల్సిందేనా, మంచాలు ఏమైనా పెట్టారా, వేడి నీళ్ళు వస్తున్నాయా, చన్నీళ్ళతోనే స్నానాలు అవన్నీ కానిచేయాలా, తర్వాత బాత్రూమ్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, ఫుడ్ ఏం పెడుతున్నారు, మెనూ ఎలా ఉంది, ఈ విషయాలను తెలుసుకోవడానికి తను రేపు జైలు జీవితాన్ని చూడాల్సి వస్తుంది. కాబట్టి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఓదార్చే ప్రయత్నంలో భాగంగా జైల్లో ఏం పెడుతున్నారు, ఉప్మాలో జీడిపప్పు వేస్తున్నారా లేదా, అన్నంలో బెండకాయలో పల్లీలు వేస్తున్నారా లేదా, లేదు చికెను మటను ఫిష్ ఏమైనా పెడుతున్నారా లేదా, చపాతీ ఇస్తున్నారా, ఏం జరగబోతుందన్న విషయాలు తెలుసుకోవడానికే వెళ్తున్నాడు అనేది సోషల్ మీడియాలో నడుస్తున్న ప్రచారం. ఎందుకు జగన్మోహన్ రెడ్డి పర్యటన ఇంత హాస్యాస్పదంగా మారింది అంటే జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కేసులు దీనికి కారణం. జగన్మోహన్ రెడ్డి మీద 20 సిబిఐ ఈడీ కేసులు నమోదై ఉన్నాయి కాబట్టి అది రోజువారీ విచారణ జరిగే అవకాశం కళ్ళకు కనపడుతుంది. కాబట్టి రోజువారీ విచారణ జరిగే కేసులు స్పీడప్ అయితే జగన్మోహన్ రెడ్డి ఇన్నాళ్ళు బయట ఉన్నాడు, ఈ కేసులో దోషిగా తేలకుండా ఈ కేసులో ఖచ్చితంగా దోషిగా తేలే అవకాశం ఉంది.
ఓకే,
50,000 కోట్లకు పైగా కుంభకోణం, ఆయన మరోసారి జైలుకు పోవాల్సి వస్తుంది కాబట్టి అనేది చాలామంది మాట్లాడుకుంటున్నమాట. అదిగాక కొత్తగా చంద్రబాబు కేసులు పెడుతున్నాడు. వరుసగా ఇవాళ చూస్తున్నాం టీడీపీ ఆఫీస్ మీద టీడీపీ హయాంలో, అంటే టీడీపీ అధికారంలో లేనప్పుడు టీడీపీ ఆఫీస్ మీద దాడి చేసినటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టారు. తర్వాత అనేక విషయాలు మద్యం మీద కేసులు పెడతా ఉన్నారు, ఆరుదం ఆంధ్రా మీద కేసులు పెడతా ఉన్నారు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి చేసినటువంటి బియ్యం కుంభకోణం మీద కేసులు పెడతా ఉన్నారు.
అవును అవును.
తర్వాత అవినాష్ రెడ్డి చేసిన ఏదైతే డిజిటల్ మీడియాలో తన లెటర్ల ఆధారంగా ఉద్యోగాలు ఇప్పించుకొని ప్రభుత్వ జీతాలతో వ్యక్తిగత పనులు చేయించుకున్నారు, దాని మీద కేసులు నమోదవుతూ ఉన్నాయి. సో ఇవన్నీ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మేడ చుట్టుకునే అవకాశం ఉంది.
అంటే 5 సంవత్సరాల కాలంలో ఏదైతే అక్రమాలు అరాచకాలు జరిగాయో ఆ కేసులు ఎలాగూ నమోదవుతాయి. ఇప్పుడు ఈ అక్రమాస్తుల కేసు విచారణకు సంబంధించి చట్టంలో ఉన్నటువంటి లొసుగులను కూడా ఉపయోగించుకుని అనేక డిశ్చార్జ్ పిటిషన్లు వేసిన పరిస్థితి కూడా మనం చూసాం. అంటే విచారణ వేగంగా జరగకూడదు, సో అనేక డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తే మనం ఇంకా కాలయాపన చేయొచ్చు, ఇలాంటి చర్చ జరిగింది కదా కార్తీక్. ఇప్పుడు ఈ డిశ్చార్జ్ పిటిషన్లో ఒక కొలిక్కి రావాలి, ఆ తర్వాత ఒరిజినల్ గా కేసు విచారణ స్టార్ట్ కావాల్సిన పరిస్థితి ఉంది.
ఎస్, ఇప్పుడే జగన్మోహన్ రెడ్డి కేసులు చాలా లేట్ పెట్టాయి అనేది విమర్శ. ఎందుకంటే 2011లో నమోదైన కేసులు ఇవాళ 2024 నడుస్తుంది. దాదాపు 14 సంవత్సరాలు 13 సంవత్సరాలు కేసులు నడుస్తూ ఉన్నాయి. అంటే ఇంతకాలం ఇంత లేటు పెట్టడం ఏంటి అన్న దాని మీద ప్రజాస్వామికవాదులు ఆందోళన చెందుతూ ఉన్నారు. ఇప్పుడు హరిరామ జోగయ్య గారు హైకోర్టులో వేసిన పిటిషన్ కూడా అదే, ఇంత లేట్ అవుతున్నాయి ఏంటి అసలు, దానివల్లే హైకోర్టు రోజువారీ విచారణ చేయండి అని ఆదేశాలు ఇవ్వటం. వాస్తవం సుప్రీంకోర్టు గైడ్లైన్స్ చాలా క్లియర్గా ఉన్నాయి. ఒకటి, ప్రజాప్రతినిధులు చేసిన ఆర్థిక నేరాల విషయంలో కేసులు స్పీడప్ కావాలి. రెండోది, వాళ్ళ బెయిల్లు అంత ఈజీగా ఇవ్వద్దు.
అవును.
తర్వాత త్వరితగతిని తేల్చి వాళ్ళని దోషులుగా తేల్చాలి, శిక్షలు కూడా కఠినంగా ఉంచాలని చెప్పేసి ఒక టైం బాండింగ్ విచారణ జరగాలని సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి కేసుల విషయంలో లేట్ అవుతూ ఉంది.
ఓకే.
దానికి కారణం సిబిఐ చెప్తుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఊకుగా డిశ్చార్జ్ పిటిషన్ వేస్తూ ఉన్నాడు. కింది కోర్టుల నుంచి పై కోర్టు సుప్రీంకోర్టు వరకు వరుసగా డిశ్చార్జ్ పిటిషన్లు, క్వాష్ పిటిషన్లు వేసుకుంటూ పోతా ఉన్నాడు. దీనివల్ల ఈ కేసు లేట్ అవుతుంది అనేది సిబిఐ వర్షన్.
ఓకే.
కానీ ఏది ఏమైనా సరే రోజువారీ విచారణ జరిగితే ఈ క్వాష్ పిటిషన్లు, డిశ్చార్జ్ పిటిషన్ మొదటగా విచారణ జరుగుతాయి. విచారణ జరిగిన తర్వాత ఈ విచారణ అంతా అయిపోయిన తర్వాత మనం మేబీ నేను అనుకోవటం ఒక లేటు జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత హాజరు మినహాయింపు తీసేయండి అని సిబిఐ పిటిషన్ వేయడానికి కూడా కారణం ఏంటంటే ముందు ఈ క్వాష్ పిటిషన్, డిశ్చార్జ్ పిటిషన్ కొట్టిపడేయాలి.
ఓకే.
ఈ కొట్టిపడేసిన తర్వాత అసలు కేసు స్టార్ట్ అవుద్ది.
ఓకే.
అసలు కేసు స్టార్ట్ అయిన తర్వాత వ్యక్తిగత హాజరు గురించి పిటిషన్ వేయొచ్చులా సిబిఐ చూస్తుందేమో నేను అనుకుంటున్నా. నా ఉద్దేశం మాత్రమే ఇది. సో ఇప్పుడు ఫస్ట్
అంటే యాక్చువల్గా కార్తీక్, ఇప్పుడు ఆయన హాలిడే టూర్ కోసం విదేశాలకు వెళ్ళాలని పర్మిషన్ కావాలనుకున్నప్పుడే సిబిఐ చాలా బలంగా వాదించింది. అసలు ఇప్పటికే చాలా లేట్ అయిపోయిన పరిస్థితి కనిపిస్తుంది, మేము ఇంకా విచారణ స్టార్ట్ చేయాలనుకుంటున్నాము, అతను విదేశాలకి వెళ్లకుండా చూడండి, విదేశాలకు అనుమతి ఇవ్వద్దని చెప్పి చాలా బలంగా ఆ రోజు వాదనలు వినిపించింది ఎన్నికల పోలింగ్ అనంతరం. కానీ ఇప్పుడు లేట్ అవడానికి కారణం మీరు చెప్పిన రీజన్ కూడా కావచ్చేమో బహుశా. ఎస్.
ఎస్ అదే నేను అనుకుంటున్నా. ఈ ముందు ఈ డిశ్చార్జ్ పిటిషన్లు, క్వాష్ పిటిషన్లు లేక, ఎందుకంటే కేసు అంటే విచారణ స్టార్ట్ అయితే ముందు విచారణ వీటి మీద స్టార్ట్ అయింది. జగన్మోహన్ రెడ్డి వేసుకున్న పిటిషన్లు రైటా రాంగా, ఏం జగన్మోహన్ రెడ్డి కోరుకుంటుంది ఏంది, ఈ కేసులో నేను ఎలాంటి నిందితుడిని కాదు, నన్ను కావాలని పొలిటికల్ కారణాలతో అక్రమంగా ఈ కేసులో ఇరికించారు, నాకు ఈ కేసులకి సంబంధం లేదు, అప్పుడు ప్రభుత్వంలో నేను ఏ భాగస్వామిని కాదు, నాకు రాజకీయంగా ప్రభుత్వ పరంగా ఏ పదవి ఆ రోజు లేదు అనేటువంటి జగన్మోహన్ రెడ్డి వాదిస్తూ ఆ పిటిషన్ దగ్గర చేసుకున్నాడు. సో ఆ పిటిషన్ మీద వాదించిన తర్వాత వాటిని కొట్టేసిన తర్వాత అసలు కేసు స్టార్ట్ అయింది.
ఓకే. ఓకే.
సో అసలు కేసు స్టార్ట్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డిని కోర్టుకు రమ్మంటే ఉపయోగం, ముందు డిశ్చార్జ్ పిటిషన్ కొట్టివేయటం మీద సిబిఐ దృష్టి పెట్టినట్టు మేబీ అది రీజన్ కావచ్చేమో.
అంటే ఇప్పుడు అసలు కేసు సంబంధించి విచారణ ఒకవేళ ప్రారంభమైందే అనుకుందాం కార్తీక్, ఏ విధంగా ఉండే అవకాశం కనిపిస్తుంది? 10 సంవత్సరాలకు పైగా ఆయన బెయిల్ మీద ఉన్నటువంటి వ్యక్తి, ఈ విధంగా 10 సంవత్సరాల పైగా బెయిల్ మీద బయట ఉన్నటువంటి పొలిటికల్ లీడర్ ఎవరూ లేరు. ఇప్పుడు ఈ బెయిల్ రద్దయ్యే పరిస్థితి కనిపిస్తుందా భవిష్యత్తులో? రోజువారీ విచారణ ప్రారంభమైన తర్వాత, అసలు వాస్తవాలు బయటకు తెలిసిన తర్వాత, విచారణలో అసలు వాస్తవాలు కోర్టుకు చెప్పిన తర్వాత రద్దు చేసే పరిస్థితి ఉందా లేదా?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కేసులో 7 జడ్జీలు మారారు. ఇప్పుడు ఏడో జడ్జి ఈ కేసు వింటా ఉన్నాడు, ఆయన మొదటి నుంచి వినాలి. ఒకటి ఇప్పుడు కాకపోతే సిబిఐ వాదించుకోవడానికి ఉన్న అవకాశం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి ఈ కేసులో సహనిందితుడిగా ఉన్నటువంటి శ్రీలక్ష్మి కానీ, సహనిందితుడిగా A2గా ఉన్న విజయసాయిరెడ్డి కానీ రాజకీయంగా ప్రభుత్వ పరంగా పదవులు అప్పచెప్పాడు. పార్టీలో ప్రధాన కార్యదర్శి పోస్టు విజయసాయిరెడ్డికి ఇచ్చాడు, ప్రభుత్వ పరంగా రాజ్యసభ ఎంపీని చేశాడు, తర్వాత నెల్లూరు ఎంపీ టికెట్ కూడా పార్టీ పరంగా ఇచ్చాడు, తర్వాత ప్రభుత్వ పరంగా ఢిల్లీలో అఫీషియల్ స్పోక్స్ పర్సన్ ఏపీ government పోస్టును కూడా విజయసాయిరెడ్డికి ఇచ్చాడు. కాబట్టి ప్రభుత్వ పరంగా రెండోది పార్లమెంటరీ పార్టీ నేతగా కూడా విజయసాయిరెడ్డి ఉన్నాడు.
అవును
సో ప్రభుత్వ పరంగా పార్టీ పరంగా సహనిందితులకి కోఆపరేట్ చేస్తూ వస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
అవును
శ్రీలక్ష్మి కూడా మనకు తెలుసు మున్సిపల్ శాఖలో కీలకమైన పోస్టింగ్ని శ్రీలక్ష్మికి ఇచ్చాడు.
అవును అవును
సో కాబట్టి సహనిందితులను రక్షించే ప్రయత్నం, సహనిందితులతో సహవాసం చేసే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు. కాబట్టి ఇది ఖచ్చితంగా బెయిల్ కండిషన్స్కి విరుద్ధం, ఖచ్చితంగా ఆయన బెయిల్ క్యాన్సిల్ చేయాలి అనేటువంటి.
అవును, సాక్షుల్ని ప్రభావితం చేయటమే కదా.
అవును, సాక్షుల్ని సాక్ష్యాధారాన్ని ప్రభావితం చేయటమే, బెయిల్ కండిషన్స్ ఉల్లంఘించడమే. కాబట్టి అతను బెయిల్ని క్యాన్సిల్ చేయండి అని చెప్పి సిబిఐ ఈడీలు ఖచ్చితంగా కోర్టుని కోరితే కోర్టు దాన్ని ఆలోచించే అవకాశం ఉంది. ఇదంతా ఎప్పుడు జరిగిద్దంటే నిజంగా చిత్తశుద్ధితో కనుక సిబిఐ ఈడీలు పనిచేస్తే అది జరిగిద్ది, చిత్తశుద్ధితో పనిచేయకపోతే జరగదు. ఒకటి నేను గతంలో కవిత విషయంలో చెప్పాను, ఒకటి మనం ఆట గెలవాలంటే మనం బాగానే ఆడాలి, లేదా అవతల ఉన్న ఆడకుండా ఉండాలి. ఇప్పుడు సిబిఐ ఆడకుండా కావాలని డ్రామాలు ఆడింది అనుకోండి, జగనే గెలుస్తాడు. గట్టిగా ఆడింది అనుకోండి, అప్పుడు ఖచ్చితంగా సిబిఐ ఈడీలు గెలుస్తారు. సిబిఐ ఈడీలు ఎంతవరకు ఆర్గ్యుమెంట్ వినిపిస్తాయి
అంటే ఇలా వీళ్ళని ఆడించేది కేంద్రం అని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు కూడా గతంలో మనం చూసాం. ఇప్పుడు కేంద్రం నుంచి సరైన గ్రీన్ సిగ్నల్ రానందువల్లే సిబిఐ కూడా కోర్టులు అంత ఫాస్ట్గా మూవ్ కాలేదని చెప్పి పెద్ద ఎత్తున చర్చ కూడా జరిగింది. సో ఇప్పుడు అలాంటి పరిస్థితి ఉండదేమో అనుకుంటా.
మేబీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, అలా ఉండకపోవచ్చు. ఎందుకంటే గతంలో వైసీపీ కోఆపరేటివ్గా ఎన్డీఏ గవర్నమెంట్కి బీజేపీకి ఉండేది. కానీ ఆ రోజు టీడీపీ ఎన్డీఏలో లేకపోవటం వల్ల జగన్మోహన్ రెడ్డి అనుకున్నట్టు జరిగిపోయింది. కానీ ఇవాళ టీడీపీలో కీలక భాగస్వామిగా ఉంది. ఈ టీడీపీ ఎన్డీఏలో భాగంగా లేదు, కీలక భాగస్వామిగా ఉంది. సో ఒక రకంగా చెప్పాలంటే మోడీ గవర్నమెంట్ని నిలబెడుతున్నటువంటి వ్యక్తిగా చంద్రబాబు నాయుడు ఉన్నాడు. కాబట్టి గతంలో జగన్తో ఉన్న రిలేషన్స్ ఇవాళ ఉండకపోవచ్చు, జగన్ విషయంలో ఉదాసీనత ప్రవర్తించకపోవచ్చు అనేటువంటిది మనం అనుకుంటున్నాం. మరి చూడాలి రాబోయే కాలం ఏం జరుగుతుందని.
అంటే గత కొన్ని సంవత్సరాలుగా మనం చాలా దగ్గరగా పొలిటికల్ ఉన్నటువంటి సమాచారం మనం చూస్తూ ఉన్నాము, ఎలాంటి పరిణామాలు మారుతున్నాయో మనం చూస్తూ ఉన్నాము. ఇప్పుడు ఉన్నటువంటి అబ్జర్వేషన్ ప్రకారం ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? అతి త్వరలోనే ఈ విచారణ ఫాస్ట్గా జరిగి ఏదో ఒకటి తెలియ అవకాశమే కనిపిస్తుంది అంటారా?
ఎస్, ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంది. రెండోది నేను అనుకోవటం చంద్రబాబు నాయుడు గారి మాస్టర్ ప్లాన్ కూడా ఏంటంటే ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే సానుభూతిగా మారుతుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి మీద పెట్టగలిగిన కేసులన్నీ చేసిన అవినీతి అంతా కూడా ఇప్పుడే పెడితే, అది ఇప్పుడే జైలుకి పెడితే అతను పార్టీ ఈ 2-3 సంవత్సరాలు అతను జైలు జీవితంలో ఉంటే పార్టీ ఎలా సస్టైన్ కావాలనేది కూడా క్వశ్చన్ మార్క్ అవుతుంది.
ఓకే ఓకే
నెక్స్ట్ ఎన్నికలకి రెడీ ఎలా కావాలని కూడా సస్టైన్ మార్క్ అవుతుంది. ఒకటి పొలిటికల్గా చూసినా, రెండు లీగల్ పొజిషన్లో చూసినా జగన్మోహన్ రెడ్డి అనేక అక్రమాలు చేశాడు. రెండోది ఈ ప్రత్యేకించి ఈడీ కేసులు సిబిఐ కేసులు కూడా పక్కన పెట్టేస్తే ఈ 5 సంవత్సరాల పరిపాలనా కాలంలో మరింత తప్పులు చేశాడు.
600 కోట్లు పెట్టి ప్రజాధనంతో రుషికొండ ప్యాలెస్ని ఎలాంటి అనుమతులు లేకుండా నిర్మించడం మనకు తెలుసు.
అవును.
ఇది ఒక ఉదాహరణ మాత్రమే. అలా కాకుండా ఏ మద్యాన్ని అమ్మాడో మీ అందరికీ తెలుసు. కొత్తగా ఏపీ ప్రజలకి మనం చెప్పనవసరం లేదు, పాపం వాళ్ళు బాధితులు ఏపీ ప్రజలు అనేవాళ్ళు. సో ఏ బ్రాండ్ని నమ్మి 1,00,000 కోట్లు సంపాదించాడో ఏపీ ప్రజలందరికీ తెలుసు. అదిగాక అనేక అరాచకాలు, కుట్రలు, భూ కుంభకోణాలు, ఇసుక కుంభకోణాలు, గనుల కుంభకోణాలు ఇవన్నీ ఇక విరివిగా జరిగినటువంటి.
అవును.
సో ఈ కేసులన్నీ Jaganmohan Reddy చుట్టుపడితే జగన్మోహన్ రెడ్డి జైలు జీవితం పోక తప్పదు అనేది మనకి పొలిటికల్గా దగ్గర నుంచి చూస్తే కనబడేది.
Yeah right. Yes yes ఓవరాల్గా మనకి చూస్తున్న పరిణామాలు చూస్తే దానికే నిదర్శనంగా అద్దం పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉండే మనుషులు, జగన్మోహన్ రెడ్డి నమ్ముకున్న చుట్టూ ఉన్న మనుషులకి ఉచ్చు బిగిస్తుంది.
అక్రమాస్తుల
ద్వారంపూడి చంద్రశేఖర్ రేపో మాపు అరెస్ట్ కాబోతున్నాడు. రోజా మీద కేసు నమోదైంది. పెద్దిరెడ్డి అరెస్ట్ కావడానికి రంగం సిద్ధమవుతుంది. సో జగన్ రేర్ అప్పిరెడ్డి ఎవరైతే వైసీపీ ప్రధాన కార్యదర్శి ఉన్నాడో అతను పరారీలో ఉన్నాడు. దేవినేని అవినాష్ పరారీలో ఉన్నాడు. తర్వాత వీరందరూ వరుసగా అరెస్ట్ కావడానికి స్కోప్ ఉంది. తర్వాత జగన్మోహన్ రెడ్డి దాకా వస్తుంది.
యా చూద్దాం. ఇప్పుడు తెలంగాణ హైకోర్టు అయితే చాలా సీరియస్గా డైరెక్షన్స్ అయితే ఇచ్చింది సిబిఐకి, రోజువారీ విచారణ చేయండి అని చెప్పి సీరియస్గా చెప్పిన నేపథ్యంలో సిబిఐ ఎంత దూకుడుగా ఈ కేసులకు సంబంధించి విచారణ ప్రారంభిస్తుంది, తర్వాత ఎలాంటి పరిణామాలు వస్తాయి కూడా చూద్దాం. ఇటు అక్రమస్తుల కేసుకు సంబంధించి కొద్దిపాటి ఆలస్యం ఏదైనా జరిగినా సరే రాష్ట్రంలో 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసినటువంటి అరాచకాలకు సంబంధించి భూ కుంభకోణాలు కావచ్చు, కుట్రలు కావచ్చు, అవినీతి కావచ్చు, ఇవన్నీ వెలికి తీస్తామని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా సైన్స్ వస్తున్న నేపథ్యంలో ఇక అతి కొద్ది కాలంలోనే జైలు ఊచలు లెక్క పెట్టక తప్పని పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి ఏర్పడుతుందని చెప్పి ఒక విశ్లేషణ జరుగుతుంది. చూద్దాం భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలు ఇంకా ఉంటాయి.